Hi friends, welcome to Shanti home maker. మీ అందరూ నా వీడియోని ఎంతగానో ఆదరించి చూస్తున్నందుకు చాలా thanks. ఇప్పుడు చుక్కకూరతో వెరైటీ కర్రీ చేసుకోవచ్చు. ముందుగా 2 కట్టలు చుక్కకూర తీసుకొని నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేశారంటే అస్సలు వదలరు. ముందుగా పాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో అర లీటర్ పాలు వేసుకొని చక్కగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న పాలలో 4 బ్రెడ్ స్లైస్ వేసేసి మెత్తగా ఉడికించుకోవాలి. దీన్ని ఇలా ప్రెస్ చేస్తూ ఈ పాలలో మొత్తం కరిగేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా చపాతీ పిండిలా అయ్యేంత వరకు బాగా దగ్గర పడేలా ఉడికించుకోవాలి. ఇదిలా మొత్తం ఉడికిన తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇది చల్లారినప్పుడే కొంచెం టైట్ అవుతుంది. ఇలా టైట్ అయిన దాంట్లో 1 కప్ వరిపిండి వేసుకోవాలి. వరిపిండి వేసుకొని చక్కగా ఇదంతా కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుతున్నప్పుడే ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం సాల్టు, కొద్దిగా మిరియాల పొడి వేసి కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా కొంచెం లూజ్గా అనిపిస్తే ఇంకొక హాఫ్ కప్ వరిపిండి వేసుకోవచ్చు. ఇలా వరిపిండి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇది చపాతీ పిండి అంతసేపు మదాయించనక్కర్లేదు, ఇది కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఇప్పుడు దీన్ని చక్కగా మనకి నచ్చిన షేప్లో ఉండలు కానీ, లేకపోతే ఇలా పాలకోవా బిళ్ళల్లాగా కానీ, ఈ విధంగా మష్రూమ్స్ లాగా కానీ, లేదంటే కట్లెట్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇలా 4 పలకలుగా చేసుకొని మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోవచ్చు. నేనైతే మీకు చూపించడం కోసం అన్ని రకాల షేపుల్ని చేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని 4 యాలకులు, 6 లవంగ మొగ్గలు, దోసపప్పు, చిన్న దాల్చిన చెక్క, ధనియాలు, 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవంతా దోరగా వేగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా పొడవుగా చీల్చుకొని, అలాగే 2 టమాటాలు చిన్న ముక్కలు కోసుకొని ఇవి కూడా వేసుకొని ఇవంతా ఒకసారి కలిపేసుకొని ఇందులోనే ఒక 6 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని
కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 3 నిమిషాలు మూత పెట్టుకొని చక్కగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలి.
గెస్ట్లు వచ్చినప్పుడు ఈ కర్రీ కనుక చేసి పెడితే చాలా బాగా నచ్చుతుంది.
ఇలా 3 నిమిషాల తర్వాత ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఒకసారి మూత పెట్టుకొని పెద్ద సైజు వెల్లుల్లిపాయ రేకలు తీసుకొని వెల్లుల్లిపాయ రేకలు, చిన్న అల్లం ముక్క వేసుకొని
మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరే బాణల్లో
ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని వేసేసుకోవాలి. ఈ కూర అయితే చాలా వెరైటీగా ఉంది. తిన్నా సరే ఇది ఏ కూర కూడా చెప్పలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు నచ్చిన షేప్లో చేసుకుంటే ఈ కూర అయితే చాలా చాలా వెరైటీగా ఉంటుంది. టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంది. ఇవి చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
వీటన్నిటిని వేసేసుకొని ఇవి ఫ్రై అయ్యేలోపు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ మసాలా ముద్దని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా రెడీ అయినవి కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత వేయించుకొని తీసేసి పక్కన ఉంచుకొని ఈ మసాలా ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇందులోనే రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఇది వేగుతుండగానే ముందుగా మనం కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న ఈ చుక్కకూరని అంతటిని వేసేసి కలుపుకోవాలి. ఈ చుక్కకూర చాలా తొందరగా మగ్గిపోతుంది. ఈ చుక్కకూర చక్కగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా వేసి మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్లో చక్కగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకొని ఇందులోనే కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం, కారం 2 స్పూన్లు సరిపోకపోతే
మీరు తినే ఘాటుని బట్టి ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు.
ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. దీని స్మెల్ అయితే చాలా బాగుంది. ఇలా వేసుకుని ఈ మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని వాటిని కూడా ఇందులో వేసేసి చక్కగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వాటినే పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు. 3 నిమిషాల్లో చక్కగా ఉడికి దగ్గర పడుతుంది. ఇందులోనే మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చపాతీ, ఫ్రైడ్ రైస్, బిర్యానీ దేనికైనా సరే సూపర్ కాంబినేషన్ ఇది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో
మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ కొంచెం కర్రీని పీల్చుకొని చాలా రుచిగా ఉంటాయి కాబట్టి కొంచెం లూజ్గానే చేసుకోవాలి కర్రీ. నేనైతే ఫ్రైలా చేసుకున్నాను. మీకు చపాతీ, పరాటా, బిర్యానీలో కావాలనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసుకొని మరి కొంచెం సేపు ఉడికించుకొని బ్రెడ్ స్లైసెస్ వేసుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పన్నీర్ మష్రూమ్ కన్నా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ కూరకు పట్టి మంచి ఫ్లేవర్ వచ్చి చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నందుకు చాలా thanks. Thank you for watching. చివరగా చిన్న సలహా, ఈ భూమి మీద జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు శాశ్వతం కాదండి. అందుకే జీవితంలో ప్రతి క్షణాన్ని ఆనందంతో జీవించాలి. Keep smiling. Bye.